YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు ప్రతి ఇంట్లో మహిళలు. అయితే మా ఇంటిలో వరలక్ష్మి వ్రతం ఈ శుక్రవారం చేశారు. మా పెద్ద అమ్మాయి అయినటువంటి శ్రీజ ఓ వరలక్ష్మి విగ్రహాన్ని తయారు చేసింది. ముచ్చటగా తయారు చేసి వ్రతము చేసింది మా ఇంటిలో మా పెద్ద కూతురు అయినటువంటి శ్రీజ. మా ఇంటిలో వరలక్ష్మి వ్రతం అద్భుతంగా కొనసాగింది అని నేను ఈ చిన్న వీడియో మహిళలకు చెప్పదలుచుకున్నా. శ్రావణ మాసం శుక్లపక్షంలో ప్రతి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం హిందూ ఆచారం. వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పూజలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అధికంగా స్త్రీలు కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయి అని ప్రగాఢ విశ్వాసం. ఈ రోజున భారతదేశంలో ఐచ్ఛిక సెలవు దినంగా ప్రకటిస్తారు.